Welcome to Icon News. నేను మీ పవన్ కృష్ణమూర్తి. వైఎస్ఆర్సీపీ నాయకులకి, కార్యకర్తలకి, మాజీ మంత్రులకి, ఎమ్మెల్యేలకి, ముఖ్యమంత్రిగా పనిచేసి రిటైర్ అయిపోయిన, అదే ప్రజలు పంపించేసిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి, ఓవరాల్ మొత్తం వైఎస్ఆర్సీపీ వాళ్ళకి ఒక విజ్ఞప్తి. దయచేసి దయచేసి బయటికి ఎక్కడికి వెళ్ళకండి, ఎక్కడికి వెళ్ళకండి. మీకోసం తెలుగుదేశం కార్యకర్తలు, జనసేన కార్యకర్తలు చాలా తీవ్రంగా వెతుకుతున్నారు. వాళ్ళ భావ ప్రకటన స్వేచ్ఛను వినియోగించుకోవడానికి చాలా కసిగా ఎదురు చూస్తున్నారు. అంటే తెలుసు కదా భావ ప్రకటన స్వేచ్ఛ అంటే ఏంటి అనేది గౌతమ్ సవాంగ్ గారు చెప్పినటువంటి విధంగా అదే. సో దయచేసి వెళ్ళి వాళ్ళ చేతిలో సన్మానాలు గట్రా చేయించుకోవద్దు అనేది ఇది హెచ్చరిక అనుకోండి, విజ్ఞప్తి అనుకోండి, వార్నింగ్ అనుకోండి, ఏదైనా అనుకోండి. ఎందుకు ఈ మాట చెప్పాల్సి వస్తుంది అంటే, gudivada నియోజకవర్గంలో ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితి ఇప్పుడే దాదాపుగా ఒక 5-6 ఫోన్ కాల్స్, బ్రదర్ మీడియాలో ఉంటారు కదా, మీకు అప్డేట్స్ వస్తాయి కదా, ఏ మనుషులు ఎక్కడ ఉన్నారనేది మీకు చెప్తూ ఉంటారు కదా, ఎవరన్నా చెప్పారా కొడాలి నాని ఎక్కడ ఉన్నాడు అనేది అని చెప్పి. వెంటనే ఎమ్మెల్యే గారికి ఫోన్ చేసి, వాళ్ళ టీంకి ఫోన్ చేసి, సార్ ఇలాగ అడుగుతున్నారు సార్, మీరు కొంచెం కంట్రోల్ చేయండి అంటే, ఆగవయా నువ్వు ఒకడు మధ్యలో ఫోన్ చేసి కంట్రోల్ చేయని చెప్తా, మాకు ఇక్కడ తలనొప్పి అయిపోతుంది అని వెనిగండ్ల రాము గారును రావి వెంకటేశ్వరరావు గారు ఇద్దరు అక్కడే ఉన్నారు gudivada లో ఉండి వాళ్ళందరినీ సముదాయించడంతో సరిపోతుంది, మీరు ఆగండ్రా నాయన, దయచేసి ఆగండ్రా అని. ఏంటి మ్యాటర్ అంటే, కొడాలి నానిని కొట్టకుండా వదలం మేము, మీరు మమ్మల్ని ఏం చేసిన తర్వాత మీరు మమ్మల్ని కొట్టండి, చంపండి, ఏమైనా చేయండి, కానీ కొడాలి నానిని కొట్టకుండా వదిలేది లేదు అని చెప్పి తిరుగుతున్నారు అక్కడ. అలా ఉంది పరిస్థితి. So personally I don't like it. డెఫినెట్గా ఇటువంటి వాటిని నేనైతే ప్రోత్సహించను, నేనైతే చెప్పను. వాళ్ళందరికీ చెప్పేది ఒకటే, సంయమనంతో ఉండండి, మీ ఆవేశాన్ని కాస్త అణుచుకోండి. భగవంతుడే కాదు ప్రజలు కూడా మంచి తీర్పుని ఇచ్చారు కాబట్టి వాళ్ళ దుఃఖంలోనూ ఉన్నారు. అట్ the same time పశ్చాత్తాపం అనేది ముందు ఉంటుంది, దానికి తగ్గ ప్రతిఫలాలు కూడా ముందు ముందు ఉంటాయి. సో మీరు అనవసరంగా వెళ్ళి భౌతికంగా దాడులు చేయడాలు ఏంటివి చేయొద్దు. అంటే దెబ్బలు తినవాడికి తెలుస్తుంది పవన్, నీకేం తెలుసు అని నన్ను అంటారని నాకు తెలుసు. అయినప్పటికీ చెప్పాల్సిన బాధ్యత నాది కాబట్టి ఒక మాట మీకు చెప్తున్నాను. కొడాలి నాని గారు, మీకే చెప్తున్నా, నోరు మంచిది అయితే ఊరు మంచిది అవుతుందని ఒక సామెత. మేబీ మీ పెద్దవాళ్ళు మీకు చెప్పలేదేమో, చెప్పే ఉంటారు ఖచ్చితంగా. ఎందుకంటే హరికృష్ణ గారు శిష్యుడు శిష్యుడు అని చెప్పు తిరుగుతారు కదా, హరికృష్ణ గారు చెప్పే ఉంటారు నోరు మంచిదైతే ఊరు మంచిది అవుతుంది అని చెప్పి ఖచ్చితంగా చెప్పే ఉంటారు. బట్ మీరే పట్టించుకుని ఉండరు, లేదంటే ఈరోజు ఈ పరిస్థితి వచ్చి ఉండేది కాదు. ఎంత కసి లేకపోతే మీరు విజయవాడ బెంజ్ సర్కిల్లో కనిపించారు అన్నటువంటి ఒక వార్తకి దాదాపుగా ఒక 15-20 మంది బళ్ళు వేసుకొని కార్లు వేసుకొని మిమ్మల్ని అక్కడ కొట్టడానికి వెనకాల వస్తారు.
అర్థమవుతుందా మీకు పరిస్థితి ఏంటనేది? లేదు ఇప్పుడు కూడా ఏమన్నా అంటారా, నా బొచ్చు పీకుతారు, నా ఎంట్రుకలు పీకుతారు అని ఏమైనా మాట్లాడతారా? దయచేసి అలాంటి మాటలు మాట్లాడకండి. ఇన్నాళ్ళు మీరు మాట్లాడినటువంటి దానికి సామాన్యులుగా ఎంత ఇదయ్యారో అందరికీ తెలిసిందే, అందరికీ తెలిసిందే. ఇక కసితోటి ఉన్నారు వాళ్ళు. ఇన్నాళ్ళు మేము పడ్డ బాధలకి ప్రభుత్వం వాళ్ళు చూసుకుంటారు, పెద్దవాళ్ళు, మాకు అవసరం లేదు, మా పనులు మేము చేసుకుంటాం ఎలాగో, కానీ ఈ బాధ పోవాలంటే నాలుగు తగిలించాల్సిందే, ఇది వాళ్ళకు ఉన్నటువంటి కసి. సో దయచేసి మీరు అక్కడ దాకా వెళ్ళి అనవసరంగా ఇబ్బందులు పాలవ్వద్దు అనేది సూచన. అండ్ రెండోది, నోరు జాగ్రత్త, నోరు దగ్గర పెట్టుకొని మాట్లాడండి. ఈసారి నుంచి మీడియా ముందుకు వచ్చి మళ్ళీ Chandrababu, పవన్ కళ్యాణ్ వాళ్ళ ప్రభుత్వం ఇది అది అని అబద్ధాలు, అవాకులు చవాకులు, నోరుంది కదా అని ఇష్టం వచ్చినట్టు నీ అమ్మ మొగుడు అన్న పదాలు, క్షమించాలి ప్రేక్షకులు, ఆయన పదజాలాన్ని నేను చెప్పడం వల్ల మీకు ఏమైనా ఇబ్బంది కలిగి ఉంటే, ఇలాంటి మాటలు మాట్లాడడాలు చేస్తే సివియర్ యాక్షన్స్ ఏముంటాయి. మీరేమన్నా అనుకోండి అయ్యా, నాకెందుకు అక్కడ వాళ్ళిద్దరిది. ఎందుకంటే రాము గారు బాధ్యతతో ఉన్నారు ఎమ్మెల్యేగా, రావి వెంకటేశ్వరరావు గారు నియోజకవర్గానికి ఆయన ఇన్ఛార్జ్గా ఒకప్పుడు చేశారు, అందరికీ తెలిసిందే. సో ఇప్పుడు వాళ్ళిద్దరి మధ్యలోనే ఈ తెలుగుదేశం తమ్ముడు వీళ్ళతోటి వాళ్ళని ఆపలేక తలనొప్పి వచ్చి ఏం చేయాలో అర్థం కాక కూర్చున్నారు, సముదాయిస్తున్నారు, వద్దు నాయన ప్లీజ్ ఆగండి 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 అని. వాళ్ళ అవుట్రేజ్ అలా ఉంది, వాళ్ళ కసి అలా ఉంది. వాళ్ళు మీతో వాళ్ళ ఆనందాన్ని పంచుకోవడానికి రావట్లా, మీరు పెట్టినటువంటి బాధలు, మీరు అన్నటువంటి మాటలు, అవమానాలు, వీటికి సంబంధించే. నిన్నటిదాకా మీ మీద వార్తలు వచ్చాయి, పారిపోయాడు కొడాలి నాని అని చెప్పి వార్తలు వచ్చాయి. బట్ మీరు బెంజ్ సర్కిల్లో కనిపించారు అనేది తెలిసింది. సో ఇక్కడే ఉన్నారని తెలిసింది. జాగ్రత్త, మీకు ఇప్పుడు ఎలాగో సెక్యూరిటీ కూడా ఉండకపోవచ్చు, అందువల్ల కొంచెం జాగ్రత్తగా ఉండండి. మీ అనుచరులు దొరికితే మాత్రం చపాతీ పిండిని నలిపినట్టు నలిపేస్తారు. అంటే మీరు 10 మందిని వేసుకొని నన్ను ఎవడేం చేస్తాడు అని వెళ్తే మాత్రం వాళ్ళకు కూడా ఇదే అవుతుంది. అనవసరంగా వాళ్ళ కుటుంబాలకి మీరు అన్యాయం చేయొద్దు. సో సంయమనంతో బయటకు వచ్చి క్షమాపణ చెప్పి, నేను మాట్లాడిన మాటలు తప్పు, నేను నా హావభావాలు ఇవన్నీ కూడా తప్పు, తప్పు జరిగింది నా వల్ల, నన్ను క్షమించండి, నా సామాన్య జీవితం మీలాగే సామాన్య పౌరుడిలాగా నేను బ్రతుకుతాను అని ప్రజలందరికీ కూడా క్షమాపణ చెప్తే అప్పుడు వాళ్ళ ఆవేశం కంట్రోల్ అవుతుందేమో. కావాలంటే ఒకసారి వెనిగండ్ల రాము గారికి, తర్వాత రా వెంకటేశ్వరరావు గారికి ఫోన్ చేసి, పాత పరిచయాలే కదా, ఫోన్ చేసి చెప్పండి, నేను వచ్చి మీరు ఎక్కడికి రమ్మంటే అక్కడికి వచ్చి నేను క్షమాపణ చెప్తాను అని చెప్పండి. వాళ్ళు కొట్టకుండా ఆగుతారు. ఇది జస్ట్ ఒక అంచనా వేసి చెప్తున్నటువంటిది అంతే, జరుగుతుందో లేదో నాకైతే తెలీదు. కానీ కొడాలి నాని గారు అది సంగతి. సో బాబు దయచేసి తెలుగు తమ్ముళ్ళు gudivada ఇంకా చాలా అభివృద్ధి చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది అక్కడ. ఈ 20 ఏళ్లలో ఎమ్మెల్యేగా ఆయన ఉండి అక్కడ ఏం చేశాడు అనేది అందరికీ తెలిసిందే. సో ఫస్ట్ దాని మీద దృష్టి పెట్టాలి. మీరు ఏ ఏ సమస్యలు ఉన్నాయి ఏంటనేది మా దగ్గర లిస్ట్ ఉంది, ఆల్రెడీ నియోజకవర్గంలో పంచడం కూడా జరిగింది. వాటన్నిటినీ ఈ ప్రభుత్వంతో ఎలాగ క్లియర్ చేయించుకోవాలి ఏంటి, అలాగే అవినీతులు ఏమైనా జరిగాయి, ఆక్రమణలు జరిగాయి అంటే వాటిని విడిపించడానికి ఏం చేయాలి అనే దాని మీద కాస్త దృష్టి పెట్టండి. నియోజకవర్గం అభివృద్ధి చెందితే మొత్తం అందరూ కూడా సంతోషిస్తారు, అందరూ బాగుంటారు. ఈ ఆవేశక ఆవేశాలకు పోయి అనవసరంగా ఇబ్బందులు పాలవద్దు, ఇబ్బందులు పెట్టొద్దు. ఇది జస్ట్ ఒక సజెషన్ చెప్పానుగా. మళ్ళీ దెబ్బ తినవాడికి ఉంటుంది పవన్ బాధ అనేది. అందువల్ల నువ్వు సూచనలు ఇవ్వడం మానేసాయి అని నాకు చెప్తారని తెలుసు, నేను కూడా సిద్ధపడే ఉన్నాను దానికి. ఇక సూచనలు సలహాలు అనేవి పెద్ద పెద్ద మాటలు ఏం మాట్లాడను, కానీ కాస్త జాగ్రత్త అంతే. కొడాలి నాని గారు, మీ రాజకీయ జీవితం పూర్తిగా సమాధి అయిపోయినందుకు గాను ఇక శేష జీవితం అంతా కూడా కృష్ణారామ అనుకుంటూ గుళ్ళు గోపురాలు తిరుక్కుంటూ ఈ రాజకీయాలు నాకు వద్దు అనుకుంటూ ప్రశాంతంగా ఇంట్లో ఉండి గడిపేస్తారు. సన్యాసం తీసుకుంటారో ఇంకోటి తీసుకుంటారో మీ ఇష్టం. లేదు నేను ఇంకా నా ప్రాణం ఇచ్చేస్తాను జగనన్నకే అంటూ ఇంకా అలాగే తిరుగుతారా, మీ ఇష్టం. సో ప్రజలు కూడా మీరు ఏమైనా చెప్పాలనుకుంటే కొడాలి నాని గారికి మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియోని వారికి పంపడం జరుగుతుంది. చూస్తూనే ఉండండి Icon News. నేను మీ పవన్ కృష్ణమూర్తి.